ఏలూరు జిల్లా పోలవరం మండలంలో భక్తుల రద్దీ. పోలవరం మండలం పాత పట్టిసీమలో స్వయంభుగా వెలిసిన శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఉదయం నుంచి ఆలయంలో ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. భక్తులకు మంచినీరు, తీర్థ ప్రసాదాలు అందించడంతో పాటు సుమారు 1500 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించామని ఆలయ అధికారులు తెలిపారు.
ఓం భూర్భువస్వః క్షేమస్థైర్య ధైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం దాదా స్వామి వచ్చేత తర్వాత.
ఎట్లే అంటే తక్కువ ఇక్కడ నన్ను అడిగితే మిగతా గుళ్ళల్లో కన్నా ఇక్కడ బాగుందండి అంతాను.
ఆలయ దర్శనం, ఉచిత దర్శనాలు
ఇక్కడ ఏం చేశారంటే నన్ను సీనియర్ చేసిందని మా రామకృష్ణ గారు చెప్పిన మూలని ఒక ఆయన పాపం ఆయన అక్కడ ఉంటారు కదా, వీళ్ళు కమిటీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పంపించారండి నన్ను. అందరినీ పంపించడం కుదరదు కదా, నన్ను పంపించారు. పెద్దాళ్ళ లైను వాళ్ళని జాగ్రత్తగా పంపుతున్నారు, తీసుకొస్తున్నారు. మెల్లిగా కంగారు పెడతలేదు కూడాను. మిగతా చోట్ల అయితే ఇప్పుడు కొన్ని చోట్ల చంద్రది నడవండి నడవండి అని ముందర గెంటేసినట్టుగా ఉండేది. ఇక్కడ అలా లేకుండా రెండు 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 అని బాగుంది. రిసీవింగ్ బాగుంది, అక్కడ మెయింటెనెన్స్ బాగుంది, అంతా బాగానే ఉంది.
దర్శనం ప్రశాంతంగా ఉంది.
ఆలయ దర్శనం ప్రశాంతంగా ఉంది, బాగా జరిగింది దర్శనం కూడాను.
తొలి.